ఫ్రెండ్స్, వర్షాలు పడుతున్నాయి కదా ఫ్రెండ్స్, జాగ్రత్త. ఎందుకంటే మనం తలుపుకి రంధ్రాలు అట్లాంటివి ఏమైనా ఉన్నా క్లాత్లు అవి పెట్టుకోండి. ఇంట్లోకి పాములు, తేలు లాంటివి వస్తాయి. పిల్లలు ఉన్న కాడ మనమైనా సరే నిద్రమొకాన డోర్లు తీస్తాం కాబట్టి ఏం జరిగేది తెలియదు. ఎందుకంటే ఇప్పుడు నాకు అదే జరిగింది కాబట్టి చెప్తున్నా. నేనైతే లైవ్ పెట్టినండి. లైవ్ పెట్టి మంచి లైవ్లో ఉండి, లైవ్ అయిపోగానే నేను డోర్ తీసుకొని బయటికి వెళ్దానని డోర్ తీసినండి. తీయంగానే చూసిర్రు కదా తేలు. ఈ తేలు అయితే కుట్టిందండి నాకు కాలుకి. ఇక్కడ తేలు కుట్టింది. ఇంకా పోటు ఎక్కకుండా ఈ క్లాత్ అయితే కట్టిన టవల్. ఇంకా ఇంజక్షన్లు అయితే వేయించుకున్నాండి ఇప్పుడే. ఫ్రెండ్స్, కష్టం చేసుకొని బతికేటోళ్ళకి మనం చూసుకోకుంటే ఎప్పుడు ఏం జరిగేది తెలియదు. జాగ్రత్త చూసుకోండి. వర్షాకాలం చినుకులకి, చల్లదనానికి ఏమైనా వస్తాయి. జాగ్రత్త అండి. పిల్లలు, మీరు ప్రతి ఒక్కరు జాగ్రత్త. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.